మరి పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తల్లో కొంచెం ఇంట్రడక్షన్ వేరుగా ఉంటుంది, కానీ నేను ఒక్క వచనమే చూస్తా, ఓన్లీ వన్ వర్స్. అది మనందరికీ సరిపడేటట్లుగా ఉంటుంది. కాకపోతే దాన్ని ఇంట్రడక్షన్ లాగా అది ఎందుట్లోంచి తీసుకున్నాను చెప్తున్నాను. పాత నిబంధన ప్రవక్తల్లో ఐజియా, యెషయా ఉన్నాడు కదా, ఖతర్నాక్. ఎందుకు ఖతర్నాక్ అంటే ఆయన ప్రవచించినట్లు ఇంకెవరు ప్రవచించలే. చాలామంది ప్రవ ప్రవక్తలు ఉన్నారు, కానీ ఆయన ప్రవచనంలో గొప్ప విషయం ఏంటంటే యేసు ప్రభు వారి యొక్క పూర్తి లైఫ్ని ప్రవచించాడు. అంటే ఆయన కన్యక పుడతాడు, తర్వాత ఆయన వదకు తేబడిన గొర్రెవలే ఉంటాడు, ఆయన పరిశుద్ధాత్మని మీద కలిగి పేదలకు సువార్తమానం అందిస్తాడు, తర్వాత ఆయన చనిపోతాడు, మూడో దినాన్ని తిరిగి లేస్తాడు. అన్ని ప్రవచనాలు యేసు ప్రభు గురించి ఆయన ఇచ్చినట్లు ఇంకెవరు ఇవ్వలే. అందుకు నెంబర్ వన్ ఖతర్నాక్. రెండోది ఏంటంటే యేసు ప్రభు వారి యొక్క రెండు రాకల గురించి రాశాడు. రెండు అంటే తెలుసు కదా, ఒకసారి వచ్చాడు కదా యేసు, మళ్ళీ వస్తాడు కదా. మొదటిసారి ఎలా వచ్చాడు? తల్లి గర్భంతో పుట్టాడు, మరియ గర్భం, గొర్రె పిల్లలాగా వచ్చాడు. రెండోసారి ఎలా వస్తాడు? సింహం, సింహం. ఓకే. అయితే ఈ ప్రవచనాల్లో ఆయన గొర్రె పిల్లలాగా వస్తాడు, ఆయన సింహంలాగా వస్తాడు అని ఒకేసారి రాసేటప్పటికీ ఎలాగ రాబాయ్ సార్ గొర్రె పిల్ల అంటాడు, సార్ సింహం అంటాడు, ఇది ఎట్లాగా అని వాళ్ళకి డౌట్ ఉండేది పాపం. మనకు ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ గొర్రె పిల్లలాగా వచ్చేసాడు, ఇప్పుడు సింహంలాగా వస్తాడు. మొదటిసారి వచ్చి బతినాడాడు, రెండోసారి బతినాడేది ఏం లేదు, వాయించేసి వెళ్ళిపోతాడు. అందుకని ఆయన సింహం అన్నారు. సో అందుకని ఆ క్లారిటీ అనమాట చాలా స్పష్టంగా ఉంటుంది. అయితే ఆయన రాసినటువంటి ప్రవచనం ఏదైతే ఉందో అరవై ఆరు అధ్యాయాలు, సిక్స్టీ సిక్స్. బైబిల్కి ఎన్ని పుస్తకాలు? అందుకని చాలామంది దాన్ని మినీ బైబిల్ అంటారు. ఎందుకని మినీ బైబిల్ అంటారంటే, బైబిల్లో మనకి పాత నిబంధనకు ముప్పై తొమ్మిది పుస్తకాలు, కొత్త నిబంధనకి ఇరవై ఏడు పుస్తకాలు. యెషయా గ్రంథంలో నలభై అధ్యాయం దగ్గర ట్విస్ట్ ఉంటుంది. ట్విస్ట్ ఏంటంటే ముప్పై తొమ్మిదో అధ్యాయం దాకా అనంతరేమో దేవుని యొక్క కోపం, దేవుడు అంటే దేవుడికి పాపం అంటే ఇష్టం లేకపోవటం, దేవుడు ఇశ్రాయేలీని దూషించటం, బెదిరించటం, తిట్టడం, ఇవన్నీ ఉంటాయి. ఇక చివరి ఇరవై ఏడు అధ్యాయాల్లో ప్రేమ, ఆ రెండే నా దగ్గరికి నేను మిమ్మల్ని బాగు చేస్తాను అని ఆ విధమైన ప్రేమ, అనురాగం అలాంటివి కనబడుతూ ఉంటుంది సెకండ్ పార్ట్. మనకి బైబిల్లో కూడా అంతే కదా, పాత నిబంధనలో కొంచెం రఫ్గా ఉంటుంది, కొత్త నిబంధనలోకి వచ్చేప్పటికి కృప అవి కనబడుతూ ఉంటుంది కదా. సో దాన్ని బట్టి కూడా ఏమంటారంటే ఇది ఒక మినీ బైబిల్ లాంటిది అని అంటూ ఉంటారు.
యెషయా గారు బాగా చదువుకున్నవాడు, అందుకని ఆయన్ని పాత నిబంధనలో ఉన్నటువంటి పాల్ అని పిలుస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు యెషయా గ్రంథం మొదటి నుంచి చివరి దాకా చూస్తే, మొదట్లో ఊరిని ఒకసారి తీయండి, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం, యెషయా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి అధ్యాయంలో చూస్తే రెండో వచనం నుంచి మూడో వచనం దాకా తీయద్దు, మన స్టోరీ లెక్క చెప్తాను నేనే, చదువుతా ఉంటే మీకు కూడా నిద్ర వస్తుంది ఏదో మధ్యలో. దేవుడు తిడతా ఉంటాడు ఇశ్రాయేలీని, ఎంత పచ్చిబూతులు తిడతా ఉంటాడు అనమాట. ఎంత పచ్చిబూతులు అంటే, అరే మీరు ఎద్దు కంటే వేస్టరా, మీరు దున్నపోతు కంటే వేస్టరా, గాడిద కంటే వేస్టరా. ఆ పదాలు ఏముంటాయి చూడండి కావాలంటే, అర్థమైందా? మీరు గాడిద కంటే గాడిద లాంటి కంటే వేస్టరా, ఎందుకంటే గాడిదకి వాడు ఓనర్ తెలుసు, దున్నపోతుకి అక్కడికి వెళ్ళాలో తెలుసు, మీరు దున్నపోతు కాదు గాడిద కాదురా చీ అని తిట్టేశాడు. అంటే ఇశ్రాయేలీని అలా తిట్టాడు, అర్థమైందా? ఇక కొంచెం ముందుకు వచ్చావు అనుకో, పదమూడు పద్నాలుగు వచనాలకు వచ్చావు, నిన్ను వదిలేస్తాను, నిన్ను నాశనం చేసేస్తాను, నిన్ను వేశ్యలకు అప్పచెప్పేస్తాను అని అంత ఘోరంగా తిట్టేశాడు. అదే మొదటి అధ్యాయం చివరికి వచ్చేప్పటికి నేను మిమ్మల్ని వెనక్కి తీసుకొస్తాను, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. సో యెషయా గ్రంథంలో ఒక విధంగా చెప్పాలంటే పాపములో మునిగిపోయినటువంటి ఇశ్రాయేలీని బయటికి తీసుకురావటమే కాకుండా నూతన సో నూతన యెరూషలేము, నూతన భూమి అది తయారయ్యేదాకా మొత్తం అరవై ఆరు అధ్యాయాల్లో కనబడుతుంది. ఇప్పుడు మనం అరవై ఆరో అధ్యాయంలో ఒక వచనం చూడబోతున్నాం. ఇంత హిస్టరీ చెప్పాను కదా, అరవై ఆరో అధ్యాయంలో ఒక వచనం చూడబోతున్నాం. ఈ అరవై ఆరో అధ్యాయంకి వచ్చేప్పటికి చివరి దినాల్లో మన పరిస్థితి ఎలా ఉంటుంది? చివరి దినాలంటే దేవుని యొక్క రాకడికి జస్ట్ ముందు, ఇప్పుడు మన టైం ఉంది, ఆ టైంలో ఎలా ఉంటుంది అన్నదాన్ని రాశారు. ఒక్క వచనం మీకు చదివి వినిపిస్తాను. అరవై ఆరో అధ్యాయం, యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం ఆరో వచనం చదువుతాను చూడండి. ఆలకించుడి, పట్టణములో అల్లరి ధ్వని పుట్టుచున్నది, దేవాలయం నుండి శబ్దము వినబడుచున్నది, తన శత్రువులకు ప్రతీకారము చేయుచుండు యెహోవా శబ్దము వినబడుచుంది. కరెక్టేనా నేను చదివింది? బాగా చదివానా? Very good. అయితే ఈ వచనంలో మీరు జాగ్రత్తగా గమనిస్తే శబ్దము, వాయిస్ అనేది ఎన్నిసార్లు కనబడుతుంది అంటే త్రీ టైమ్స్, త్రీ టైమ్స్ కనబడుతుంది. జాగ్రత్త, నేను చాలా ప్రాక్టికల్గా దీన్ని మీకు చెప్తాను. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడికి రెండు శబ్దాలు వినబడుతూ ఉంటాయి ఎప్పుడు, టూ వాయిసెస్ ఎప్పుడు. అవేంటో మీకు చెప్తాను.
ఒకవేళ మీరు బిలీవర్ అయితే, ఒకవేళ మీరు క్రిస్టియన్గా జీవించాలనుకుంటే మీకు మూడు శబ్దాలు వినపడతాయి. ఎప్పుడు ఎప్పుడు ఏంటి సార్ ఆ శబ్దాలు అంటే అవే ఇక్కడ రాశారు. ఈ శబ్దాలలో ఏ శబ్దాన్ని నువ్వు ఫాలో అవుతావు, ఏ శబ్దానికి నువ్వు ఓకే అంటావు అన్న దాన్ని బట్టి నీ క్యారెక్టర్ ఉంటుంది, అన్న దాన్ని బట్టి నీ లైఫ్ ఉంటుంది. అవేంటి చెప్తాను. మూడు స్వ స్వరాలు ఇక్కడ ఉందాం. ఆలకించుడి, పట్టణములో అల్లరి ధ్వని పుట్టుచున్నది. ఇది మొదటి శబ్దం. ఈ మొదటి శబ్దానికి ఇతనిచ్చిన పేరేంటి? అల్లరి ధ్వని. అంటే ఏంటి అల్లరి ధ్వని అంటే ఏంటి? మీకు అల్లరి ధ్వని అంటే పది మంది కలిసి గొడవ గొడవ చేస్తూ ఉంటే దాన్ని అల్లరి ధ్వని అంటారు, అవునా కదా? మన లైఫ్లో ఎప్పుడు కూడా ప్రతి విషయంలో there will be a voice from outside. అల్లరి ధ్వని, పది మంది కలిసి అరిసే అరుపులు. ఇదేంటో మీకు చెప్తాం. దీన్నే మన ప్రజెంట్ టర్మినాలజీలో ఉపయోగించే పదం ఏంటంటే ట్రెండింగ్. విన్నారా ఎప్పుడైనా పదం విన్నారా? ట్రెండింగ్ విన్నారా? డ్రెస్ కొనేటప్పుడు ట్రెండింగ్ ఏంటి? వాచ్ కొనేటప్పుడు ట్రెండింగ్ ఏంటి? హెయిర్ స్టైల్కి వెళ్ళేటప్పుడు ట్రెండింగ్ ఏంటి? చెప్పులు కానీ షూస్ కానీ కొనుక్కునేటప్పుడు ట్రెండింగ్ ఏంటి? బండి ట్రెండింగ్ ఏంటి? నువ్వు వాచ్ చేసేటువంటి ప్రోగ్రామ్స్ ట్రెండింగ్ ఏంటి? ట్రెండింగ్ మనందరికీ ఇష్టపడుతుంది. ఎందుకనంటే ట్రెండింగ్ బట్టి యూత్ ఐడెంటిఫై అవుతారు. ఇప్పుడు అందరూ కూడా టైట్ ప్యాంట్స్ వేస్తున్నారు. నువ్వు పూర్వకాలపు నలభై రెండు బెల్ బాటం వేసుకెళ్ళావు అనుకో, ఎందుకు నవ్వుతున్నావు? కాలు నువ్వు నవ్వే, ముద్దుగా నవ్వు, అందుకే నాకు మారింది. ఎందుకు నవ్వు? విచిత్రంగా ఉంటుంది బస్, విచిత్రంగా ఉంటుంది. అయితే నేను సరదాగా అడిగాను, ట్రెండింగ్ ఫాలో అనుకోండి ఇమీడియట్గా మనల్ని అందరూ కలిపేసుకుంటారు. ట్రెండింగ్ ఫాలో అనుకోండి ఇమీడియట్గా మనం దోస్త్ అయిపోతాం. ట్రెండింగ్ ఫాలో అనుకోండి మనల్ని ఎవడు విచిత్రంగా చూడడం. ట్రెండింగ్ ఫాలో అనుకోండి మనం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కాబట్టి ఈ ట్రెండింగ్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈ ట్రెండింగ్కి ఎంత బానిస అయిపోతామంటే మనం ఆ ట్రెండింగ్ని మనం ఫుల్ఫిల్ చేయడానికి యంగ్ పీపుల్ కాబట్టి అమ్మా నాన్నని ఫోర్స్ చేస్తాం.
అందరు కొందే, నాకు లేదు. అందరు వెళ్తున్నారు, నేను వెళ్ళలేదు. అందరు చూస్తున్నారు, నేను చూడలేదు. అందరు తింటున్నారు, నేను తినలేదు. ట్రెండింగ్. ఈ ట్రెండింగ్కి చాలామంది బానిస అవుతారు. పబ్లిక్ వాయిస్కి చాలామంది పడిపోతారు. చాలామంది అడుగుతున్నారు, నాకు చాలా కంఫర్ట్ ఇస్తుంది, నాకు గుర్తింపు వచ్చేస్తుంది, నేను ఈజీగా బతికేయచ్చు, అందరూ అందరూ ఫాలో అవుతున్నారు కదా, నేను కూడా ఫాలో అవుతాను. ట్రెండింగ్. ఈ ట్రెండింగ్కి బానిస అయిపోతే కొంతమంది ఎంత బానిసలు అయిపోతారంటే వాళ్ళ లైఫ్ను కూడా పాడు చేసుకుంటారు. బైబిల్లోంచి ఒక క్యారెక్టర్ చూపిస్తాను, ట్రెండింగ్కి బానిస అయినోడు అని. తప్పిపోయిన కుమారుడు ఎందుకు వెళ్ళిపోయాడు డాడీ దగ్గర నుంచి? వాడు ప్రపంచాన్ని చూశాడు, క్లబ్బులు ఉన్నాయి, బార్లు ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి, ఇవన్నీ బాగున్నాయి, let me go, let me go. Daddy దగ్గరకు వచ్చి వాడు ఏమంటాడంటే, డాడీ నా ఆస్తి నాకు ఇచ్చే అంటాడు. డాడీ ఏమంటాడు, అరే నీ ఆస్తి నీదే, కానీ ధర్మశాస్త్రం ప్రకారం ఈ ఆస్తి నీకు ఎప్పుడు వస్తుందంటే నేను చచ్చిపోతే. వాడు బతుకున్నా నాకు వేస్టే, నాకు ట్రెండింగ్ సాటిస్ఫై అవ్వాలి, నా ఆస్తి నాకు ఇచ్చే. పాపం డాడీ బాధపడుతూ ఏడుస్తూ ఆస్తి ఇచ్చేస్తే ఆ ట్రెండింగ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఆ ట్రెండింగ్ మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఉన్నది నీకు లేదని బాధపడిన దినాలు ఉన్నాయా? నీ ఫ్రెండ్స్ అందరూ చేస్తున్నది నేను చేయట్లేదు అని ఆలోచిస్తున్న సన్నివేశాలు ఉన్నాయా? దాన్ని బట్టి పేరెంట్స్ని లేకపోతే ఇంకా దేన్నైనా ప్రెషరైజ్ చేసిన సన్నివేశాలు ఉన్నాయా? కారణం ఏంటంటే ట్రెండింగ్ is very powerful. అల్లరి ధ్వని బైబిల్లో ఉపయోగించినటువంటి పదం అది. It's very powerful, చాలా గట్టిగా వినబడుతూ ఉంటుంది. ఆ రోరింగ్ సౌండ్కి మనం ఏమన్నా సరే పడిపోవాలి అని అనుకుంటాం. ఇప్పుడు కాలేజ్లో యూజువల్గా నైన్త్ టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్ రాగానే కొంతమందికి ఫ్రీడమ్ వస్తుంది. కొంతమంది ఈ కార్పొరేట్ కాలేజీలకు వెళ్ళిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలోకి రాగానే ఫ్రీడమ్ వస్తుంది. ఆ ఫ్రీడమ్ వచ్చినప్పుడు ఆ ట్రెండింగ్లో మనం ఎంత దూరం వెళ్ళిపోతామంటే చాలామంది బాయ్ ఫ్రెండ్స్ కావాలి, గర్ల్ ఫ్రెండ్స్ కావాలి. ఎందుకంటే ట్రెండింగ్. నీకెవరు బాయ్ ఫ్రెండ్ లేరా? నీకెవరు గర్ల్ ఫ్రెండ్ లేరా?
నువ్వు ఎప్పుడు అమ్మాయిలతోనే ఉంటావా? నువ్వు ఎప్పుడు అబ్బాయిలతోనే ఉంటావా? ఎప్పుడైతే అలాంటి పదజాలం మన చెవులో పడుతుందో, it's a trending voice, మనం ఒక్కసారిగా ఇన్సెక్యూర్ ఫీల్ అయిపోతాం. అభద్రతా భావం, నన్ను వేరుగా చూస్తున్నారు, నన్ను గుర్తించట్లేదు, నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, నన్ను ఈ కాలపు మనిషి కాదు అని అంటున్నారు. నేను ఈ కాలపు మనుషులతో ఒకటవ్వాలి. అవ్వాలంటే ఒకటే పద్ధతి, వాళ్ళు చేసే పనులు నేను చేయాలి, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు నేను ఆ విధంగా ప్రవర్తించాలి. ఇది వాళ్ళు అనేది. నేను కూడా అలాంటి ట్రెండింగ్ వాయిస్కి నేను బానిసాను. ఎప్పుడు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు టెన్త్ క్లాస్ దాకా నేను చాలా మంచివాడిని. ఎంత మంచివాడిని అంటే మా డిస్టిక్లో నాకు ర్యాంక్ వచ్చింది. ఇంటర్మీడియట్కి వచ్చేప్పుడు చాలా గలీజోడిని అయిపోయాను. ఎంత గలీజోడిని అయిపోయానంటే సీనియర్ ఇంటర్మీడియట్కి వచ్చేప్పటికి మాది ఇక్కడ నుంచి నైంటీ త్రీ కిలోమీటర్స్, ఇక్కడ నుంచి మా ఊరు ఏలూరు నైంటీ త్రీ కిలోమీటర్స్ ఉన్నటువంటి ఆ ఊరు నుంచి ఈ ఊరికి ప్రతి శని ఆదివారం వచ్చేవాడిని ఇక్కడికి. Every Saturday Sunday Naz centre ఉంటుంది. నాజ్ సెంటర్ దగ్గర ఒక పక్కన ఓ బిల్డింగ్ ఉండేది. ఆ బిల్డింగ్లో మన ఆంధ్ర రాష్ట్రంలో మూడే మూడు చోట్ల జరిగే పనులు అక్కడ జరిగాయి. Only three places. ఒకటి పంజాగుట్టలో, ఇంకోటి సనత్ నగర్లో, ఇంకోటి నాజ్ సెంటర్ దగ్గర. ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. ఏమనంటే శనివారం రాత్రి, ఆదివారం రాత్రి రెండు గంటలు, తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల దాకా క్యాబరే ఉండొచ్చు అన్నారు. క్యాబరే క్యాబరే అనే మాట మీరు విన్నారు లేదు నాకు తెలీదు. దానికి మళ్ళీ సిస్టమ్స్ ఉంటాయి, త్రీ కార్బెట్, ఫైవ్ కార్బెట్ అని. త్రీ కార్బెట్ అంటే ముగ్గురు అమ్మాయిలు, ఫైవ్ కార్బెట్ అంటే ఐదుగురు అమ్మాయిలు పర్మిషన్ ఇస్తారు. పెద్ద హాల్ ఉంటుంది, రౌండ్ టేబుల్స్ ఉంటాయి అక్కడక్కడ, చుట్టూ కుర్చీలు ఉంటాయి. హాల్లోకి రావటానికి భయంకరమైన రేటు ఉంటుంది. లోనకు వచ్చి వాళ్ళు కూర్చుంటారు. నైన్ ఓ క్లాక్కి త్రీ కార్బెట్ అయితే ముగ్గురు అమ్మాయిలు, ఫైవ్ కార్బెట్ అయితే ఐదుగురు అమ్మాయిలు వస్తారు. వాళ్ళు వచ్చేటప్పుడే చాలా చిన్న బట్టలు వేసుకొని వస్తారు. పచ్చి భాషలో చెప్పాలంటే చడ్డీలు వేసుకొని వస్తారు. వాళ్ళు వచ్చి డ్యాన్స్ వేస్తూ ఉంటారు. వీళ్ళు డబ్బులు ఇసురుతారు. ఎవరు ఎక్కువ డబ్బులు ఇసిస్తే ఆ టేబుల్ దగ్గర వాళ్ళు డ్యాన్స్ వేస్తారు. ఆ డబ్బులు ఇసిరేటప్పుడు ఎక్కువ డబ్బులు ఇసే ఇసిరి అది ఇప్పేవా అంటే ఇప్పేస్తారు వాళ్ళు. అది క్యాబరే అంటే. ఈ అమ్మాయిలతో పాటు డ్యాన్స్ చేయడానికి ఒకడో ఇద్దరు అబ్బాయిలు ఉండాలి. వాళ్ళకు పేరు ఉంటుంది, స్ట్రిప్ డ్యాన్సర్ అని. ఆ పని చేసేవాడిని నేను. That was me. Trending ఎక్కడ దాకా తీసుకెళ్ళింది అంటానికి రిజర్వ్ రుజువు.
ప్రతి వారం రెండు రోజులు అక్కడికి వచ్చి ఆ రెండు రాత్రులు డ్యాన్స్ వేస్తే, డ్యాన్స్ వేసిన గంటకి నలభై రూపాయలు నాకు జీతం ఇస్తే, రెండు రాత్రులకి నాకు నూట అరవై రూపాయలు వస్తే, ఆ నూట అరవై రూపాయలతో రోజంతా వారమంతా డ్రగ్స్ ఎక్కించుకునేవాడిని ఇంటర్మీడియట్లో. అది నా లైఫ్. ఎందుకు వెళ్ళాను అంత దూరం? నేను మీ గురించి చెప్పట్లా, నా గురించి చెప్తున్నా. ఎందుకు వెళ్ళాను అంత దూరం? వాయిస్. ప్రజలు రా ఏమవుదలే బాగుంటుందిరా సరదాగా చెప్పారు. కొన్నిసార్లు ఈ ట్రెండింగ్ వాయిస్ ఎంత ప్లీజింగ్ ఉంటుందంటే, రే ఇదొక్కసారి ట్రై చేయి, ఒక్కసారి ట్రై చేయరా బాగుంటుంది అని అన్నారు. పాన్ అంటారు కదా, కిల్లి, అదొకటి ఇచ్చారు, తినరాని. నాకు తెలియదుగా, తిన్నా. తింటేది అంత తిమ్మిరి అనిపించింది. కొద్దిసేపు అన్నాక నేను నేల మీదే లేను. జెయింట్ వీల్ నుంచి కిందకు వస్తున్నప్పుడు మీరు ఎక్కితే ఎవరన్నా మన వెయిట్ మనకు తెలియకుండా ఉంటుంది సార్. ఆ ఫీలింగ్ మూడు గంటలు ఉంటుంది. ఎలా ఉంటుంది ఆలోచించండి, అసలు పరలోకంలో ఉన్నట్లు ఉంటుంది ఏదో అదే. అది డ్రగ్ చేసేది. That's the experience. Wow, super. నాకు రోజు కావాలనిపించింది. Trending, trending. ఆ ట్రెండింగ్కి మీరు ఏమన్నా బానిసయ్యారేమో నాకు తెలీదు. అవ్వలేదు అని అంటే నాకు కొంచెం డౌటే. This is one voice the whole world faces. మీరంతా ఈ ప్రపంచంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ వాయిస్ని మీరు ఫేస్ చేస్తారు. రెండోది ఏంటో చెప్దాం. దేవాలయం నుండి శబ్దము వినబడుతుంది. దేవాలయము అని ఐజియా సిక్స్టీ సిక్స్లో రాసినప్పుడు దేవాలయం లేదు. ఆ కాంటెక్స్ట్లో దేవాలయం అనే బిల్డింగ్ లేదు. మరి దేవాలయం అని దేని గురించి అన్నాడు? దేవాలయం అని దేని గురించి అన్నాడు అంటే ఇది హార్ట్. ఓకే, ఇది పవిత్ర స్థలం. కానీ నా లైఫ్ చెప్తున్నాను కాబట్టి చెప్తున్నాను. నేను ఇంటర్మీడియట్ చదువుదాకా, టెన్త్ దాకా బాగున్నాను కదా. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది. ట్రెండింగ్ కదా, గర్ల్ ఫ్రెండ్ లేకపోతే కనుక మనం ఉండలేం కదా. కాబట్టి గర్ల్ ఫ్రెండ్ ఉండేది. ఆమె ఇలాగా నేను స్టేజ్ మీదకి వస్తున్నప్పుడు ఆవిడ కింద ఉన్నది అని తెలిస్తే, అర్థమైందా, నేను ఒక పాట పాడేవాడిని. అంటే బైబిల్ పాట ఏం కాదు అది, సినిమా పాట. కానీ ఆ సినిమా పాటలో వర్డ్ ఉన్నదే, అది నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే దేవాలయం అంటే ఏంటో మీకు తెలుసుద్దని. హృదయం అనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా, సినిమా పాట ఇది.
హృదయం అనే కోవెల అంటే ఏంటి తెలుసా? టెంపుల్. దాంట్లో దేవతగా కొలిచాను. మనందరికీ కోవెల ఉంటుందా? ఉంటుంది, లేదని చెప్పొద్దు. ఎందుకంటే మనల్ని తయారు చేసినప్పుడు గుండికాయ ఎలా ఉంటుందో, కార్జ్యం ఎలా ఉంటుందో, ఊపిరితిత్తులు ఎలా ఉంటాయో, అదేవిధంగా దేవుడు మనకి ప్రాణానికి ఇచ్చాడు ఒక దేవాలయం. దేవుడు దేవాలయాన్ని సృష్టించి మనల్ని మనకిచ్చి దాని తాళాలు మనకిచ్చాడు. ఆ దేవాలయంలో ఎవరిని కూర్చోపెట్టాలి అనేది నీ ఇష్టం. దేవాలయం ఎప్పుడు ఖాళీగా ఉండదు, ఖాళీగా ఉండదు. ముగ్గురు ఉంటారు దేవాలయంలో. ఒకటి దేవుడు ఉండొచ్చు, రెండు నువ్వు కూర్చోవచ్చు, మూడు ఎవరినన్నా కూర్చోపెట్టచ్చు. అయితే చాలా విచిత్రమైనది చెప్పమంటారా, మీలాంటి వాళ్ళకే ఈ దేవాలయంలో వచ్చేటువంటి స్ట్రాంగ్ స్ట్రగుల్ ఏంటి చెప్పమంటారా? ఇలాంటి మీటింగ్స్కి వస్తారు, దేవుడు బాగా అనిపిస్తాడు, కానీ మీకంటూ ఆల్రెడీ ఒక రిలేషన్ ఉంటుంది, మీకంటూ ఆల్రెడీ ఒక సెటప్ ఉంటుంది, మీకంటూ ఒక కోరిక ఉంటుంది, మీకంటూ ఒక అభిరుచి ఉంటుంది. ఇప్పుడు దేవుడితో మంతనాలు ఆడతాడు, ప్రభా నువ్వేమనుకోనంటే నువ్వు కూర్చో, కొంచెం పక్క జరిగితే ఆడు కూడా వచ్చి కూర్చుంటాడు, లేకపోతే అది కూడా వచ్చి కూర్చుంటుంది. We try to have that. నేను చాలా సీరియస్ చెప్తున్నాను. లేదా మనము సండే చర్చ్కి వస్తాం, చాలా మర్యాదగా కూర్చుంటాం, బైబిల్ పెట్టుకుంటాం, చదువుకుంటాం. ఆదివారం జాగ్రత్తగా ఉంటాం, సోమవారం పుష్ప సినిమా, మంగళవారం గేమ్ చేంజర్, ఇక వరుస. ఏ అంటే we want to adjust everything. Shock అనిపిస్తుందా మీకు? అనిపించవచ్చు, ఎందుకంటే ఎవరు ఎక్కడి నుంచి అలాంటి మాటలు మాట్లాడరు. చాలా పవిత్రమైన, నేను చాలా గలీజ్గా అని చెప్పాను ముందే, రియాలిటీ మాట్లాడుతున్నాను, రియాలిటీ. అలాంటి ద్వంద్వ జీవితాన్ని జీవిస్తూ ఉంటే ఎంత ఘోరంగా ఉంటుంది దేవాలయం. ఈ దేవాలయపు వాయిస్ ఏమని చెప్పుద్దంటే, ఇది నీకు కావాలి, ఇది నీకు కావాలి, ఇది నీ అభిరుచి, సెంటిమెంట్. ఆ సెంటిమెంట్తో వాళ్ళు ఏమంటారంటే I cannot leave, నాకు కావాలి. నేను <clears throat> మారు మనసు పొందాను. మారు మనసు పొందిన తర్వాత ఒక మూడు నెలల దాకా దేవుడు అమ్మాయి రెండు కూడా ఉండే. ఓ మూడు నెలల తర్వాత ఎలాగో మీటింగ్కి వెళ్తే ఆయన ఎవరో గట్టిగా ప్రసంగం చేశాడు, అయ్యో ఉండకూడదు అనేసి. అప్పుడు నాకేం చేయాలో అర్థం కాలేదు.
ఇంటికి వెళ్ళి ఫ్రెండ్ మా మమ్మీకి బాగా క్లోజ్గా ఉండేవాడిని. ఉపవాసం ఉండి ప్రార్థన చేశాం మూడు రోజులు. డే వన్ ప్రార్థన ఖతర్నాక్, మీరు చేసే ప్రార్థన చేశాను. దేవా నువ్వంటే నాకు చాలా ఇష్టం, నాకేమో అమ్మాయి ఇష్టం, నువ్వు కూడా అమ్మాయిని ఇష్టపడ్డావు అనుకో, మనం ముగ్గురం కలిసి ఉండిపోవచ్చు, గొడవలేని పని, చాలా సింపుల్గా. కానీ పని వల్ల ఇక రెండో రోజుకి అర్థమైంది అలా కుదరదని. ప్రభా అమ్మాయిని వదలటం నా వల్ల కావట్లేదు ప్రభా అని ప్రార్థన చేశాను. మూడో రోజు సరే ప్రభా వదిలేస్తాను ప్రభా, మీరు నాకు సహాయం చేయండి అని ఫైనల్ అయిపోయింది. మూడో రోజు ఇంటికి వెళ్ళిపోయాను. మా అమ్మ ఏమో మధ్యాహ్నం తినరా అందే, మూడో రోజు కదా అని. అన్నం కలుపుకున్నప్పుడు చిన్న చిన్న డౌట్ వచ్చింది. నేను మూడు రోజులు ప్రార్థన చేశాను ఈ అమ్మాయికి నో చెప్పడానికి, ఈ అమ్మాయి ఏం ప్రార్థన చేయలేదు, చర్చికి వచ్చేవాడే క్రిస్టియనే, క్వైర్లో మెంబరే, మనోళ్ళే, బయట వాళ్ళే, మనోళ్ళే, చాలా జాగ్రత్త, అర్థమైందా? మరి ఈ అమ్మాయికి ఎట్లా ఉంటుంది అనుకొని గబగబా చేతులు కడుక్కొని వెళ్ళి మమ్మీ అన్నది ఏంట్రా అంటే, లేదు మమ్మీ అన్న ప్రార్థన చేశాను. ఎయిట్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ దాకా ఆ అమ్మాయి గురించి ప్రొటెక్షన్ కోసం ప్రార్థన చేసి పడుకుని పోయాం. పొద్దున్న మెళుకు లేటుకు వచ్చింది. నా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు సురేష్ అని, వాడు వచ్చాడు. మంచం మీద కూర్చొని నా పక్కన, రే లేరా అన్నాడు. ఏ ఎంత పొద్దునే వచ్చావేంట్రా అని అన్నా. పొద్దున్న ఏడున్నర ఎంత అయింది, ఇంత పొద్దునే వచ్చావేంట్రా అన్నాడు. ఏం లేదురా, అది నూతిలో దూకేసింది అందుకే వచ్చాను అన్నాడు. మీలో కొంతమంది నాకులాగా ఫీల్ అన్నారు, మీరు కొంతమంది నవ్వుతున్నారు. మీకు అంటే మీకు మీకు ఎలా అనిపిస్తుందో తెలియట్లేదు నా జీవితం. కానీ ఆ టైంలో నా హృదయంలో వచ్చినటువంటి యుద్ధం ఎవడు ఊహించలేడు. నాకు వచ్చిన థాట్ వన్ ఏంటి తెలుసా? ఓకే ఇప్పుడు నేను కూడా చచ్చిపోవాలన్నమాట, ఎందుకంటే నన్ను ఎవడు బతకనివాడే కాదు, నన్ను పెద్ద విలన్లాగా చూస్తాడనమాట. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచన తట్టి ఆడు నవ్వుతున్నాడు. ఏ నవ్వుతామేట్రా? అరే దూకింది అన్నాను రా, సచ్చింది అన్నానా? ఓ అవునా, సావలేదా అమ్మాయి, thank God. మా అమ్మ బట్టలారేమందరం వెళ్ళాను, అప్పుడే దూకుతుంది, బైక్ లాగేసి అన్నాడు. అవునా అనుకున్నాను, సూపర్ బాగుంది. ఇప్పుడు ఏం చేయమంటారు అంటే, ఏం లేదురా సాయంత్రం మాట్లాడదాం అన్నాడు. వెళ్ళాడు, సాయంత్రం మాట్లాడాం. It took nearly forty fifty minutes అమ్మాయిని కన్విన్స్ చేయడానికి. ఎందుకనంటే ఇక్కడే సెంటిమెంట్ అనేది మాట్లాడతాను నేను. సెంటిమెంట్ అనేది ఎలా వర్క్ అవుద్దో చూస్తాను, చెప్తున్నాను మీకు. ఏమంటుంది అది? మరి నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, మాటిచ్చి మాట తప్పమని బైబిల్ చెప్తుందా? మీకు అర్థమవుతుంది ఇప్పుడు సెంటిమెంట్? హృదయం అనే కోవెల్ అంటే అది. అక్కడి నుంచి కూడా ఒక వాయిస్ వస్తుంది, చాలా లాజికల్గా ఉంటుంది ఆ వాయిస్, అదే చాలా గట్టిగా ఉంటుంది, అదే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. నా చేతిలో చేయేసి ప్రామిస్ చేసావు కదా నువ్వు అంటే, ఆ ప్రామిస్ని మనం బ్రేక్ చేయొచ్చా క్రిస్టియన్గా?
Do you understand నా? చాలా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్, వెరీ స్ట్రాంగ్. ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే దేవుడి మాటను కూడా కాదనగలిగేటువంటి స్ట్రెంగ్త్ ఇస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇందాక తప్పైన కుమారుడు అవుట్ సైడ్ వాయిస్కి ఇచ్చాను కదా, హార్ట్లో వచ్చేటువంటి వాయిస్ని బట్టి దేవుణ్ణి కాదని ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. యేసుప్రభు వారు కుర్రోని చూసి, బాబు నిన్ను వెంబడించు అన్నాడు. అంటే మా నాన్న చచ్చిపోయిన తర్వాత వస్తానన్నాడు. అంటే వాళ్ళ నాన్న అప్పటికప్పుడు చావలా, అంటే తలకురువు పెట్టి పెద్ద కుమారుడిగా నా బాధ్యతలు పూర్తి చేసుకొని వస్తా, నాకు మా నాన్నకి ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఉంది, ఆ బాండింగ్ బ్రేక్ చేసుకొని నీ దగ్గర రాలేను నేను అన్నట్లు ఆయన చచ్చిపోయిన తర్వాత వస్తా అన్నాడు. మనం కూడా చాలాసార్లు జీసస్ దగ్గరికి రావడానికి ఈ రెండాట్లు ఏదో ఒకటి పెట్టుకుంటాం. ఏంటి తెలుసా? ఏదైతే దేవుడు వద్దంటున్నాడో దాన్ని తీసుకొని వస్తాను ప్రయత్నం చేస్తాం. అది రిలేషన్ అవ్వచ్చు, హ్యాబిట్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. రెండోది ఏంటంటే, <clears throat> దేవా అది వదిలి రాలేను నేను, అది వదిలి రాలేను. ఈ రెండు కూడా ప్రాబ్లమే. These two voices దునియాలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒకటి లాన్ నుంచి వచ్చే వాయిస్, ఒకటి బయట నుంచి వినబడే వాయిస్. అలాంటి పరిస్థితుల్లో there is a third voice. మూడో, ఇటు తిరిగిందా? ఓకే, మూడో వాయిస్ ఉంది, అది చూద్దాం. తన శత్రువులకు ప్రతీకారము చేయుచుండు యెహోవా శబ్దము వినబడుచున్నది. ఇది ఎవరి శబ్దం? దేవుంది. ఒక వాయిస్ బయట నుంచి వస్తుంది, ఇది స్ట్రాంగ్, లౌడ్, గట్టిగా. ఒక వాయిస్ లాన్ నుంచి వస్తుంది, స్ట్రాంగ్గా. కానీ ఒక వాయిస్ మాత్రం పైన నుంచి వస్తుంది, ఫ్రమ్ గాడ్. ఈ వాయిసెస్ ఒకేసారి వస్తాయి, మూడు కూడా మూడు కూడా ఒకేసారి వస్తాయి voices. But let me tell you one thing, ఈ వాయిసెస్లో నువ్వు దేవుని బిడ్డవైతే, నువ్వు రెగ్యులర్గా దేవునితో కాంటాక్ట్లో ఉన్న వ్యక్తివైతే, నువ్వు దేవునికి ఇష్టంగా జీవించాలి అని అనుకుంటే, నీ యొక్క లైఫ్ డిఫరెంట్గా ఉండాలి అనుకుంటే, please try to listen to me. You must learn to understand, you must learn to decode, you must learn to hear the voice of God. దేవుని స్వరాన్ని వినటానికి అలవాటు చేసుకోవాలి.